శనైశ్చరుడు న్యాయదేవుడు, క్రమశిక్షణ నేర్పరి, కర్మల ఫలితాలను ఇచ్చే దేవుడిగాను, సహనాన్ని ఓర్పును అందించే దేవుడిగాను చెప్తారు. శనైశ్చరుడు మన జాతకంలో మంచి స్థానంలో ఉంటే మంచి ఫలితాలను, చెడు స్థానంలో ఉంటే చెడు ఫలితాలను ఇస్తాడు. శుభాలనైనా అశుభాలనైనా, మంచైనా చెడైనా అపారంగా కుమ్మరించడమే శనైశ్చరుడు చేస్తాడు. అలాంటి శనైశ్చరుడి అనుగ్రహం పొందడానికి ఒక ప్రత్యేకమైన రోజు ఉంటుంది. అదే శని త్రయోదశి. డిసెంబర్ 28వ తేదీన శని త్రయోదశి తెల్లవారుజామున 2:26 ప్రారంభమై త్రయోదశి తిథి మళ్ళీ డిసెంబర్ 29 ఉదయం 3:32 ముగుస్తుంది. వేద జ్యోతిష్య శాస్త్రంలో శని త్రయోదశికి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. శని త్రయోదశి శివుడికి ఇష్టమైన రోజు. శనివారం విష్ణువుకు, త్రయోదశి శివుడికి ఇష్టమైన రోజు. కాబట్టి శని త్రయోదశి రోజు శివకేశవులతో పాటు శనైశ్చరుడికి కూడా ప్రత్యేకంగా పూజిస్తారు. శని త్రయోదశి నాడు శనైశ్చరుణ్ణి శాంతింపజేసే పూజలు చేస్తే ఏలినాటి శని, అర్ధాష్టమ శనితో పాటు బాధపడేవారు ఎంతో ఉపశమనం కలుగుతుందని పండితులు చెప్తుంటారు. శని త్రయోదశి నాడు శనైశ్చరుడి అనుగ్రహం కోసం ఉదయాన్నే తలస్నానం చేసి శనిదేవునికి ఇష్టమైన నల్లటి రంగు దుస్తులు ధరించి భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలి. ఆ రోజు జాతకంలో శని ప్రతికూల ప్రభావాలతో బాధపడే వారికి ఎంతో విశిష్టమైన రోజు. ఆ రోజు నియమ నిష్టలతో శని పూజ చేస్తే శనైశ్చరుడు సంతోషించి వారిపై తన అనుగ్రహాన్ని కుమ్మరిస్తాడు. శని త్రయోదశి నాడు పడమర ముఖంగా కూర్చొని నల్ల నువ్వులతో నీటితో వినాయకుడిని, శనైశ్చరుడిని పూజలు చెయ్యాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఆపై శని మంత్రాన్ని జపించాలి. పేదలకు నల్లని నువ్వులు, నల్లని వస్త్రాలు లేదా ఇనుప వస్తువులను దానం చెయ్యాలి. ఇలా నిష్ఠతో ఎవరైతే శనైశ్చరుణ్ణి పూజిస్తారో వారి ఈతి బాధలన్నీ తొలగిపోతాయి. ఒకవేళ ఇంట్లో శనైశ్చరుడి పూజ చెయ్యడం సాధ్యం కాకపోతే నువ్వుల నూనె, నల్లటి వస్త్రం, నల్ల నువ్వులు తీసుకొని నవగ్రహాలు ఉన్న ఆలయానికి వెళ్ళి ఆలయంలో శనైశ్చరుడికి నువ్వుల నూనె, నల్లటి వస్త్రాన్ని సమర్పించి నల్ల నువ్వుల నూనె నైవేద్యంగా పెట్టి ప్రార్థించాలి. అలా ఎవరైతే శని త్రయోదశి నాడు శనైశ్చరుడిని పూజిస్తారో వారికి శని ప్రతికూల ప్రభావాలు పోయి ఆయన కటాక్షంతో సిరి సంపదలు సంప్రాప్తిస్తాయి.